ఈ వీడియోలో millets upma ఎలా చేసుకోవాలో చూపిపోతున్నానండి. మిల్లెట్స్లో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు అన్నీ ఇన్ని కాదు, కానీ వాటి టేస్ట్ చాలా మందికి నచ్చదు. కానీ ఇలా ఉప్మా చేసుకుని చూడండి, చాలా చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్ కూడా. దీనికోసం ఫస్ట్ నేను ఇక్కడ ఒక కప్పు వరకు అండు కొర్రలు తీసుకున్నాను. మీరు నార్మల్ కొర్రలైనా తీసుకోవచ్చు, ఇంకా మిల్లెట్స్ ఏదైనా తీసుకోవచ్చు అనమాట. ఇవి బ్రౌన్ టాప్ మిల్లెట్స్ అంటారు కదా, అవి. ఒక బౌల్ మిల్లెట్స్ని ఇలా మనము ప్యాన్లోకి తీసేసుకుని మీడియం ఫ్లేమ్ పైన 1-2 నిమిషాలు లైట్గా అవి హీట్ అయ్యేంత వరకు వేయించినట్టయితే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని బౌల్లోకి తీసుకుని ఒక 2-3 సార్లు నీట్గా కడిగి ఫ్రెష్ వాటర్లో నానబెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ ఆయిల్. ఇలా ఆయిల్ అవసరం లేకపోయినా మీరు జస్ట్ నెయ్యితో అయినా లేదా బటర్తో కూడా చేసుకోవచ్చు. ఒక పావు టేబుల్ స్పూన్ తరిగిన వెల్లుల్లిపాయ రెబ్బలు, అర టేబుల్ స్పూన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం తరుగు యాడ్ చేసి చక్కగా అవి నేతిలోనే బాగా లైట్గా రంగు మారడం స్టార్ట్ అయిపోవాలి. ఈ విధంగా రంగు మారడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 50 గ్రాముల పన్నీర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ పన్నీర్ని మీరు ఈ ఆయిల్లోనే బాగా వేగనిచ్చినట్టయితే రంగు మారిపోయి కాస్త ఇలా తయారవుతాయన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మీరు పన్నీర్ ప్లేస్లో కావాలంటే ఈ మష్రూమ్ ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి మీకు నచ్చిన కూరగాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ ఉల్లిపాయ, టొమాటో, క్యారెట్, బీన్స్ అలాగే స్వీట్ కార్న్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు నచ్చినవి ఇంకేదైనా కూరగాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసేసుకుని రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసి చక్కగా వాటిని ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నవి మనకు ఎక్కువగా రంగు మారిపోయి అలా అంతా అవసరం లేదండి. లైట్గా మనకు కూరగాయలు లైట్గా ఉడికేంతలాగా దీన్ని ఫ్రై చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫ్రై అయితే కూడా చాలు. ఇప్పుడు ఇందులోకి నేను 2 పచ్చిమిర్చి చీలికలు, అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు పచ్చిమిర్చి బదులు కావాలంటే కారం పొడి, మీకు కారానికి సరిపడా అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఆప్షనల్గా దీంట్లో మీరు కావాలంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు. నేనైతే ఏమీ యాడ్ చేయకుండా సింపుల్గా చేస్తేనే టేస్ట్ ఎలా బాగుంటుందన్నది చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు అండుకొర్రలకు గాను నేను 3 కప్పుల వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ కొర్రలు ఉడకడానికి కాస్త టైం తీసుకుంటుంది, అందుకని మనము వాటర్ కూడా సరిపడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి మొత్తం అంతా కలిపిన తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఈ వాటర్ని మనం టేస్ట్ చేసినప్పుడు లైట్గా మనకు ఉప్మాకి ఎలాగైతే ఉప్పు తగిలినట్టు ఉంటుందో అలాగే ఉండాలి. ఇప్పుడు కొర్రల్లోని ముందుగానే నానబెట్టుకుని ఉంటాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ నానితే చాలు. దానిలోని ఎక్సెస్ వాటర్ అంతా తీసేసి ఇలా మనం మరుగుతున్న ఎసట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకుని బాగా కలిపిన తర్వాత దీన్ని కాస్త తెల్లు రావడం స్టార్ట్ అవ్వనిచ్చి మూత పెట్టి ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు కుక్ చేసుకోవాల్సింది ఉంటుంది. మధ్య మధ్యలో ఓపెన్ చేసి కలుపుకుంటూ ఇలా చేసినట్టయితే సరిపోతుందండి. అవి చక్కగా కాస్త చిట్లినట్టు ఓపెన్ అయ్యి ఉడికిపోయి ఉంటాయన్నమాట. మీకు కాస్త వాటర్ ఏమైనా తక్కువ అనిపిస్తే కాస్త హాట్ వాటర్ యాడ్ చేసి కూడా మెత్తగా ఉడికించుకోండి, తినడానికి బాగుంటుంది. సో ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ విధంగా చేసుకున్నట్టయితే టేస్ట్ కూడా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.